పద్దెనిమిది శాతం అమెరికా టారిఫ్ సంకేతం భారత్ ఎగుమతుల ఖర్చుల ఒత్తిడిని ఎలా ప్రభావితం చేస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అమెరికా భారత వస్తువులపై ఉన్న టారిఫ్ను యాభై శాతం నుండి పద్దెనిమిది శాతానికి తగ్గించే ప్రణాళికలను ప్రకటించింది. దీనివల్ల భారత్ మార్కెట్లు మరియు ఎగుమతిదారులు ప్రస్తుతం ధర లెక్కలను సర్దుబాటు చేస్తున్నాయి. ఈ ప్రకటనను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేశారు. అయితే ఇది ఇంకా అమలు దశకు రాలేదని అంతర్జాతీయ వార్తా సంస్థలు ఈ విషయాన్ని నివేదించాయి. ప్రస్తుత స్థితిలో ఈ టారిఫ్ తగ్గింపు పూర్తిగా షరతులతోనే అనుసంధానమై ఉంది. ఈ మార్పు ఇప్పటికీ అమల్లోకి రాలేదు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను తగ్గించడం లేదా నిలిపివేయడం ప్రధాన షరతుగా కొనసాగుతూ ఉంది. ఈ షరతు అమలైన తరువాతే తదుపరి దశపై నిర్ణయం తీసుకునే అవకాశమూ ఉంటుంది. ఇదిలా ఉండగా అమెరికా వైపు నుంచి వాణిజ్య ఒత్తిడి కొనుగోళ్ల రూపంలో కనిపిస్తోంది. భారత్ అమెరికా నుంచి పెట్రోలియం, రక్షణ పరికరాలు, విమానాలు, టెలికాం, ఔషధ రంగాల ఉత్పత్తులను ఎక్కువగా కొనుగోలు చేసే దిశగా కదులుతోంది. ఈ కొనుగోళ్ల విలువ దీర్ఘకాలంలో సుమారు ఐదు వందల బిలియన్ డాలర్లకు చేరవచ్చు అన్న నివేదికలు చెబుతున్నాయి. అదే సమయంలో ఈ ప్రకటన రెండు దేశాల నాయకుల మధ్య జరిగిన కాల్ తర్వాత వెలువడింది. అయితే అమలు తేదీ, ఉత్పత్తుల పరిధి, షరతుల టైం లైన్ ఇప్పటికీ నిర్ణయ దశలోనే ఉన్నాయి. అధికారులు ప్రస్తుతం అమలు షరతులపై పరిశీలన కొనసాగిస్తున్నారు. ఈ దశలో పద్దెనిమిది శాతం టారిఫ్ ఏ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది అన్న అంశం ఇంకా నిర్ణయానికి రాలేదు. అలాగే రష్యా చమురు కొనుగోళ్ల నిలుపుదల ఎలా ధృవీకరించబడుతుంది అన్న ప్రక్రియపై కూడా స్పష్టత లేదు. ఇదే సమయంలో ఏ ఉత్పత్తులపై తగ్గింపు వర్తిస్తుంది, ఏ విభాగాలు మినహాయింపులో ఉంటాయి అన్న వివరాలు ఇంకా అధికారికంగా వెలువడలేదు. ఇదిలా ఉండగా ఈ సంకేతం ప్రభావంతో రూపాయి మరియు ఈక్విటీ మార్కెట్లు వెంటనే స్పందించాయి. ట్రేడర్లు దీన్ని ఇటీవల కుదిరిన భారత్ ఈయూ ఒప్పందం తర్వాత వచ్చిన మరో విధాన సంకేతంగా గమనిస్తున్నారు. మొత్తంగా పరిస్థితి ప్రస్తుతం అమలు పత్రాలు మరియు అధికారిక నిర్ధారణ కోసం పరిశీలన దశలోనే కొనసాగుతోంది. ఇప్పుడు మార్కెట్లు గమనిస్తున్నది అమలు తేదీలు మరియు షరతుల స్పష్టతే. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు subscribe చేసుకోండి. Thanks for watching.